మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello viewers, welcome to Suman T V. నేను మీ అమర్నాథ్. ప్రజెంట్ మనం విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం ఏదైతే శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనగానే అందరికీ గుర్తొచ్చేది ఇంకొక పేరు, ఆ యొక్క స్వామివారికి చెందినటువంటి ఈ యొక్క కాల కాలభైరవ స్వామి టెంపుల్. ఈ కాలభైరవ స్వామి టెంపుల్ అనేసరికి రేపు అమావాస్య ఇంచుమించు తండోపతండాలుగా స్వామివారిని దర్శించడానికి భక్తులు వస్తుంటారు. ఇందులో భాగంగా ఈ యొక్క పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో ఎటువంటి తొక్కిసలాట్లు అవి జరగకూడదని చెప్పేసి చాలా కట్టుదిట్టమైన భద్రతతో అయితే మనకు పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ముందుగానే ముందు రోజే గ్యాదరింగ్ అయ్యి మొత్తం మీటింగ్లు అవి పెట్టుకొని మొత్తం మొత్తం అంతా కట్టుద కట్టు కట్టుదిట్టమైనటువంటి భద్రతను ప్రజలకి ఇవ్వడానికి అయితే మటుకు ఈ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం. సో ఇందులో భాగంగా మన ముందున్నారు సీఏ గారు, ఒకసారి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, అమావాస్య అనగానే కాలభైరవ స్వామి టెంపుల్ చాలా ఫేమస్. సో చాలామంది ఇంచుమించు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది వస్తారని ఒక అంచనా అయితే ఉంది. ఇందులో భాగంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
కాలభైరవ స్వామి అనే స్వామి అయితే సింహాచలం క్షేత్రానికి క్షేత్రపాలకుడు అంటారు.
అవును
అంటే మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతి తర్వాత అంత ప్రసిద్ధి చెందిన ఆలయం ఏదైనా ఉందంటే సింహాచలం నరసింహస్వామి.
అవును సార్, అవును
ఈ నరసింహస్వామి దగ్గరికి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ కాలభైరవ స్వామిని దర్శించుకొని సింహాచలం వెళ్ళి ఆ దేవదేవుని దర్శించుకుంటారని ప్రసిద్ధి.
సార్,
అయితే ఈ కాలభైరవ స్వామికి ప్రత్యేకత ఏంటంటే ప్రతి అమావాస్యకి కూడా ఆ కాలభైరవ స్వామిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు వస్తారు. ఆ నమ్మకం ఏంటంటే గత కొన్ని వందల సంవత్సరాలుగా స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలన్నీ తీరుస్తాడు. కాలభైరవ స్వామి అంటే చాలా ప్రసిద్ధి చెందిన స్వామి. అందువల్ల ఆ స్వామిని దర్శించుకుంటే ఏ కోరిక కోరినా సరే మనకి ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పేసి ఎక్కువగా మహిళలు వస్తూ ఉంటారు.
నెరవేరుతుందా? ఓకే సార్,
వీళ్ళందరూ అంటే వాళ్ళకి సంతానం కలగాలని కానీ, లేకపోతే ఏదో హయ్యర్ పొజిషన్స్ రావాలని కానీ రకరకాలుగా స్వామిని ప్రార్థించుకొని వెళ్తూ ఉంటారు.
అవును
అదేవిధంగా
సార్. ఇప్పుడు చూస్తే ఇది అటవీ శాఖలో సంబంధించింది, వే కూడా అంతగా బాగాలేదు. సో ఇంతమంది క్రౌడ్ని మీరు ఎలా కంట్రోల్ చేయగలుగుతున్నారు?
అంటే ఈ ఇక్కడున్న దానికి క్రౌడ్ కంట్రోలింగ్ అంటే దాదాపు వన్ కిలోమీటర్ స్పాన్లో రోడ్డే ఉంది. అందువల్ల క్రౌడ్ కంట్రోల్ అనేది పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే రావడానికి సరైన సదుపాయాలు లేవు. దానివల్ల ఏంటంటే ఇది వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అని అటవీ శాఖ వారు పరి కొన్ని పరిమితులు అయ్యి విధించారు.
అవును అవును
అందువల్ల వెహికల్ కన్వీనియంట్ అది దగ్గర వరకు రావడానికి అవ్వదు. కానీ అందరూ కూడా బై ఫుట్ అన్నది వాళ్ళు స్వామివారికి వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది.
సార్. అందులోనే రేపు ప్రత్యేకంగా చూస్తే తెప్పోత్సవం ఒకటి ఉంది. సో తెప్పోత్సవానికి కూడా చాలామంది భక్తులు వచ్చి దర్శించుకునే పరిస్థితి అయితే ఉంది. సో ఈ ప్రొటెక్షన్ వరకు ఏ విధంగా కమిషనర్ గారి నుంచి మీకు ఆదేశాలు అందాయి?
ఈ తెప్పోత్సవానికి సంబంధించి ప్రత్యేకమైన ఆదేశాలు ఏంటంటే, సుపీరియర్ ఆఫీసరు క్షుణ్ణంగా ఎవరు ఎక్కడ ఉండాలి, ఏ ప్లేస్మెంట్లో ఉండాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ తెప్ప మీద ఎంతమందికి అది దాని కెపాసిటీ ఉంది, దానికి ఫిట్నెస్ ఏంటి, ఇవన్నీ కూడా కన్సర్న్ ఆఫీసర్స్ నుండి సర్టిఫై చేయించడం. అదేవిధంగా ఫైర్ వర్క్స్ ఏమైనా కానీ ఉంటే దానికి సంబంధించి ఫైర్ సేఫ్టీ కోసం ప్రికాషన్స్ తీసుకోవడం, వైద్యక పరికరాలన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు చేయడం, క్రౌడ్ కంట్రోల్ చేయడానికి సఫిషియెంట్ పోలీస్ స్టాఫ్స్ని ప్రొవైడ్ చేయడం, ఇవన్నీ జరిగి క్లోజ్ సూపర్విజన్లో ఆఫీసర్స్ అందరూ కూడా ఈ బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది.
Okay sir, thank you so much sir. ఇది చూశారు కదండి, మన గోపాలపట్నం సిఐ గారు జి అప్పారావు గారు అయితే ఇచ్చినటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. కెమెరామ్యాన్ శ్రీనుతో సుమన్ టీవీ అమర్నాథ్.